બારકો હવે કે ના కోకో బాస్ మెట్ డిస్కార్డ్ చెక్ ను భగవాన్ మంత్ర మాఘ మాసం కంట్రోల్ చేస్కో రామం కంట్రోల్ చేస్కో ఏంటి చారి సం타కారం భుజగసయనం విశ్వాకారం ధరణిసయనం మేఘవన్న లక్ష్మీకాంతం కంఠం

పామర్తి శ్రీనివాస శాస్త్రి గారి పరంపర అవును మరి మీ పాట విని త్యాగరాజు గారు సమాధి నుంచి లేచి వచ్చినా రావచ్చు ఆ రామ నువ్వు వస్తున్నావా లేదా లేదు కేసులు ఉన్నాయి మీకు వచ్చేవన్నీ అల్లాటప్పవే ఓడిపోయే కేసులు లేదా కరివేపా కేసులు చిల్లర డబ్బులు కూడా రాలవు చిల్లర ముఖ్యం కాదు మంచి వాళ్ళకి న్యాయం జరగాలి నేను ఎన్నో కేసులు చూశాను నీతి ధర్మం న్యాయం అన్ని చెడ్డ చెడ్డమాటలయ్యాయి రామో ఈ కార్డు నేను నాన్నగారికి చూపించాను వారేమో అపరిచితుడు అవతరించాడు మీ కష్టాలను అపరిచితుడితో చెప్పండి తప్పు చేసిన వాడు త్రివిక్రముడైన శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్పిన విధంగా శిక్షించబడతాను ఈ ఉత్తరాన్ని పదిహేను ప్రతులు రాసి పదిహేను మందికి వెంటనే పంపితే అపరిచితుని అనుగ్రహం కలుగుతుంది అలా పంపక ఉత్తరాన్ని చించినందుకే వేలూరు రామస్వామి తల పగిలి రక్తం కక్కుకుని చచ్చిపోయాడు ఎందుకు రాసిపడేస్తాను ఏ ఆగండి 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 ఏం ఏటండి నాభోహన కాంట్రీట్ ఉమ్మేశారు ఆ ఆ పక్క పోలేరమ్మ గుడి ఉండాలి అందుకే ఏ పక్క ఉమ్మినా నువ్వు ఉండి వచ్చేసినావ్వ ఆ గుడి ఉంటే కొంచెం దూరంగా వెళ్లి ఉమ్మేయాలి లేదా కుప్ప తొట్టిలో ఉమ్మేయాలి లేదంటే ప్లాస్టిక్ సంచిలో ఉమ్మేసి స్టేపులు చేసి జాబ్ రాకుండా భద్రంగా తీసుకెళ్లి చెత్త కొట్టిలో పడేయాలి ఏ పనులు ఉమ్మేసి జేబులో ఉట్టుకుంటూ పోలా రోడ్లో ఇలా ఉమ్మెయ్యటం తప్పు ఇదే మీ ఇంట్లో అయితే ఉమ్మేస్తారా యాంగదానికి గుడి వస్తా ఉంటే మనిషి ఉందకొండ వస్తూ ఉంటాడు తుడుచుకుని పోకుండా మోహ రెండు వేసుకుని ఓడియలు ఎట్టుకునేలా ఉన్నావా ఎవడి అట్లీస్ట్ ఒక సారీ చెప్పొచ్చు కదా చెప్తాం సారీ పూరి కక్కుస్లో దూరి బావే పంతులే మనిషి మర్యాద తెచ్చుకోవద్దాం ఏమయ్యా ఆటో పసుపు కింద దాటి వెళ్తున్నావే ఎదురుగా వచ్చే వాళ్ళకి దారి వద్దే ఒకటి చూడు చూడు నిన్ను చూసి ఇంకో ముగ్గురు చూడు హలో ఎక్స్క్యూజ్ మీ అందరూ చదువుకున్న వాళ్ళే కదా మీరు ఇలా ట్రాఫిక్ రూల్స్ మీరచ్చా చెప్పండి మీరు ఇలా దారికి అడ్డుగా ఉంటే అటు వాళ్ళు ఇటు రాలేక ఇటు వాళ్ళు అటు పోలేక ట్రాఫిక్ జామ్ గ్రిడ్ లాక్ అవుతుంది హలో ఆఫీస్ టైం ఉంది అయ్యా లేట్ గా వెళ్తే లాస్ అప్పే నువ్వు ఇస్తావా పీకవర్ అంటే సంగతి గుర్తుండద్దు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరి ఉండాలి నువ్వు లైన్ లోనే వెళ్ళు సాయంకాలం అవుద్ది అలాగే తిరిగి ఇంటికెళ్తూ గానీ ఎవరైనా పొద్దున వచ్చి టార్చర్ చేస్తున్నావు

గ్యారంటీ ఒక లో పట్టుమంది కూర్చు కూర్చుంటే బస్టే వాటి ఆ బ్రేక్ వైర్ బిల్లు ఇవ్వు ఫ్యాక్టరీకి పంపిస్తాను రీప్లేస్మెంట్ వస్తే తీసుకువెళ్ళు నేను చచ్చిపోయి ఉంటాయి రీప్లేస్ చేస్తారా చవాలేదు కదా కన్స్యూమర్ ఎవరు నేను చూడక్కర్లేదా లాభాన్ని మాత్రం పట్టించుకుంటారు నా చేత వస్తువులు తయారు చేయడం వల్ల వచ్చే ప్రమాదాన్ని పట్టించుకోరే దేకో భాయ్ మేం డీలర్స్ అమ్మే వాళ్ళం ఫ్యాక్టరీ ఓనర్ దగ్గర కూడా పెట్టుకో నేను లాయర్ ని దీన్ని ఊరికి వదిలిపెట్టను ఆ ఫ్యాక్టరీ ఓనర్ పేరు అడ్రస్ ఇవ్వండి కన్స్యూమర్ కోర్టు లో కేసు వేసి డ్యామేజ్ క్లెయిమ్ చేసి ఆ ఫ్యాక్టరీ మూయిస్తాం చూడండి ఏమైనా చేసుకో టీవీఎస్ ఫిఫ్టీ బ్రేక్ వైర్ ఒకటి సార్ ఈ షాప్ లో వస్తువులు కొరకండి అన్ని సబ్స్టాండర్డ్ కేబుల్స్ ఐఎస్ అయిపోతే అబద్ధం అబద్ధం దేనిలోనూ క్వాలిటీ లేదు ఎవరు ఇచ్చే డబ్బుకి తగిన వస్తువులు ఇవ్వడం లేదు అందుకనే మన ఇండియన్ ప్రొడక్ట్స్ కి ఫారిన్ మార్కెట్ లో విలువ లేదు ఇలా చూడవా నీ లెక్చర్ ఆపు నా బిజినెస్ చాడో కొట్టకు పోతలకే పో హలో క్యూ లో అంటే ఇద్దరికి ఏమిటయ్యా ఇద్దరు వెయ్యి మంది ఉన్న క్యూ ఇస్ క్యూ ఫస్ట్ కమ్ ఫస్ట్ ఎక్కేదా దిగుతారు దిగదాలు ఎక్కుతారు మీకేమిటయ్యా తొందర హైకోర్ట్ కొట్టి బట్టి ఫుట్బాల్ లో నుంచి ఒకటి డేంజరస్ హలో లోపలికి రండి అలవాట్లేదు

తానే హలో ఎక్స్క్యూస్ మీ ఏ పని చేస్తున్నారు హలో మిమ్మల్ని మీ పాటి మీరు అమ్మాయి వెరకలి దుశ్చర్యలు చేస్తున్నారు అషిత వాళ్ళండి ఇప్పుడు నేనేం చేశాన

నేరస్తులు కొట్టే హక్కు పోలీసులకు లేదు ఇతని కస్టడీలో ఉంచి మెజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే చాలు డోంట్ ఓవర్ డూ జాబ్ మరి ఎందుకు సార్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు ఏదైనా గుడికి తీసుకెళ్ళి ఉండొచ్చుగా దిస్ ఇస్ అన్వాంటెడ్ స్టేట్మెంట్ ఇల్ రెలవెంట్ ద కరెంట్ సిచువేషన్ అకార్డింగ్ టు దా మీకు నమస్కారం చాలు వెళ్ళండి మరి మిమ్మల్ని కొడితే నాతో చెప్పండి నేను చూసుకుంటా వదలండి సార్ ఎన్నారుగా నా మీరు సేయకూడదని మా లాయర్ గారు అన్నారు మధ్యాహ్నం బిర్యానీ రెడీ చేయండి నందిని ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా వెళ్ళొచ్చు ఉద్ధరించావు ఇవాళ వాడు ఏదో చేశాడని పోలీసులకి పట్టించి ఘనకార్యం చేస్తాను మన దేశంలో ఎన్నో బస్సులు తిరుగుతున్నాయి అన్నిట్లో లేడీస్ ని రుద్దుకుంటూనే వెళ్తున్నారు వాళ్ళందరినీ ఏం చేస్తావు నువ్వు అందరికి పరిష్పట్టి వాలి ప్రాక్టికల్ గా మాట్లాడు రామం ఇది అర్బన్ లివింగ్ కి మిడిల్ క్లాస్ తీర్చుకుంటున్న రుణం ఈ రుద్దులు మాకు అలవాటైపోయాయి ఏమిటి నందిని నువ్వు కూడా వీటికి సిగ్గుపడితే ఇంక్యుబేటర్ లో కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది నీ వల్ల ఇప్పుడు చూడు ఎంత మంది ఆఫీస్ కి లేటో నాకు రెండు పీరియడ్స్ పోయాయి ఇంటర్నల్ మార్క్స్ తగ్గిస్తారు పో తర్వాత కేసు ఎవరు వాదించేది రామానుజండి ఏ రామానుజం రూల్స్ రామానుజండి వాట్ ఈస్ యువర్ ప్లే క్లుప్తంగా చెప్పండి వీరు మిస్టర్ పాపారావు ఈ ఊళ్ళో వీరికి మొత్తం పది ఇళ్లు ఉన్నాయి ఒక్కొక్క దాంట్లోనూ అగ్గిపెట్టేలాగా కింద మీద ఇరవై పోర్షన్లు కట్టి ఇచ్చి అన్యాయంగా సంపాదిస్తున్నారు నా క్లైంట్ ఈ జయలక్ష్మమ్మ గాంధీనగర్ ఉన్న ఉన్న ఇంట్లోనే అద్దెకుంటున్నారు మూడు వందల చదర పొడుగులు నా ముక్కలు పీట సైజు పోర్షన్కి కి రెంట్ కంట్రోల్ ఆర్మ్స్ ప్రకారం ఆరు వందలు తీసుకోవాలి కానీ వీరు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఇప్పుడు ఇంకో వంద పెంచారు కూడా ఒక యూనిట్ రూపాయలు చేస్తున్నారు పాపం ఈవిడ కూతురు కొడుకు నలుగురు కలిసి సంపాదించే దాంట్లో మూడొంతులు అద్దెకే వెళ్లిపోతుంది మిగిలిన కాస్తలోనే రేషన్ కొట్టు బియ్యంతో చారుతో కూరతో ఒక్క గ్లాసు పాలతో అద్దాకరితో జీవిస్తున్నారు అయ్యా నేను కూడా రోజు కూలీ చేసుకుని కష్టపడి పైకి వచ్చిన నేను పడ్డ కష్టం జనం పడకూడదనే ఎక్కువ పోర్షన్ కట్టి తక్కువ అద్దెకిచ్చి ఓ సమాజ సేవలు చేస్తున్నారయ్యా నేను ఆరు చెప్పినట్టు రెంట్ కంట్రోల్ మీరు పది పైసలు కూడా తీసుకోలేదయ్యా వేరు అద్దె ఎక్కువ తీసుకున్నందుకు రుజువుగా రసీదు ఏమైనా ఉందా రసీదు లేదండి చీటీలో రాసిచ్చారు అచ్చు వేసిన బిల్లు రెవెన్యూ స్టాంప్ సిగ్నేచర్ లేకుండా ఈ చీటి ముఖ్యం ఎవిడెన్స్ ఎలా కన్సిడర్ చేసాం రానర్ వీళ్ళే ఇష్టానికి ఏదో కమెంట్ ఫిల్అప్ చేసి తీసుకొచ్చుండొచ్చుగా మన దేశంలో అర్థ వసూలు చేసే వాళ్ళు ఎవరూ సవ్యంగా రసీదు ఇవ్వటం లేదు ఇటువంటి చీటి ముఖలు ఇవ్వరు రానర్ వీటిని న్యాయస్థానం ఒప్పుకోదు కేసు డిస్మిస్ తర్వాత ఎవరయ్యా రూల్స్ ఆరంభించే ముందు అన్నానా ఓడిపోయే కేసు వదిలే అని రెండు వేల రూపాయలు నేను ఇస్తా అన్నా తీసుకుని ఉండొచ్చుగా బతకడం తెలియని జన్మయ్య అనేది వద్దు అన్నావు ఏమైంది ఇప్పుడు అన్నిటికీ కలిపి యాభై వేలు ఖర్చు చేయాల్సి వచ్చిందే అయ్యా అటువంటి పని చెయ్యొద్దయ్యా నీకు పెంచుతానా అమ్మా అది మిగతా వాళ్ళకి నువ్వే నీ సామాన్ అన్ని తీసిపోయి ఈయన గారిలో ఉండు ఇతని చంపేయాలి సార్ లేదా మేం చచ్చిపోవాలి మీరంత మాట అనకండి పైకోర్టులో అప్పీల్ చేద్దాం ఇక అంత ఓపిక లేదు వదిలేయండి పోరాడే వరకు పోరాడి చూస్తాం కుదరలేదు కుటుంబంతో అంత తాగి చచ్చిపోతాం

ఎందుకయ్యా నువ్వు బండి ఆప పెద్ద అయిన కొరు దెబ్బలు తగిలి గొడవ పుడుతో పడు ఉన్నారు కొంచెం హాస్పిటల్లో డ్రాప్ చేయండి ప్లీజ్ ఏయ్ డోర్ ముయ్ వయ్యా డోర్ ముయ్ ముయ్ అని కొత్త కారు రిజిస్టర్ చేయించి డెలివరీ తీసుకుంటే మొట్టమొదటి డెడ్ బాడీ ఎక్కించమంటా అయ్యో డెడ్ బాడీ కాదండి ప్రాణాలతోనే ఉన్నారు తెల్ల కారు తెల్ల సీట్లు కావాలని అడిగి తీసుకున్నానయ్యా సీట్లకు రక్తం అంటుకుంటే ఎవరు కడుగుతారు ప్రానం కన్నా సీటుకి అయిపోయింది కావాలంటే నేను కడుగుతాను ప్లీజ్ హెల్ప్ ప్రాణం దేవున్నయ్యా వస్తుంది పోతుంది కావరా ఎక్కడి నుంచి వస్తుంది బొట్ట ఫ్యామిలీని తీసుకుని నవశక్తి వినాయకుడి గుడికొస్తారని ప్రామిస్ చేశాను మార్చికి రమ్మంటున్నావే కష్టపడే వాడికి హెల్ప్ చేయడం కుడికి వెళ్ళడంతో సవాలు ఏయ్ నీకు నేను తప్ప ఎవర దొరకలేదా సర్ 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 ప్లీజ్ సర్ ఎవరు ఆపరేట్ నర్ సర్ అంటు తప్పుకోవయ్యా బాబు అక్కడ సర్ హాస్తి ఉత ప్రాణం పోయేటట్టుంది కొంచెం కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్ చేయి సర్ త్వరమా వెళ్ళేదిసుకురా అవుతున్నా

ముందు వాళ్ళు అక్కడ చెయ్యండి చనిపోయినారు అందరూ చచ్చిపోతున్నాం అయ్యా ఒక నేను ఇది కేసు అని చూడవు కొన్ని రెండు చేతులు ఉన్నాయా నేను చేయలేండి దొంగసారా మిగతా ఆల్కహాలతో ఆయన కేసు వెళ్ళిపోవటం డీ ఓయన్ కేసు అయ్యా కనిశ్వబం కులు చచ్చిపోయాడు ఓ అరగంట ముందు తీసుకొచ్చి ఉంటే కాపాడేవాడు ఏమయ్యా నువ్వు చదువుకునే కదా వెంటనే తీసుకురాకుండా ఏం చేస్తున్నట్టు కొంచెం కూడా బాధ్యత లేదనుకుంటానే జనానికి తయారు చేసి అవ్వటం పెడితే మర్యాద లేదమ్మా అన్యాయంగా ఇద్దరు వసూలు చేస్తున్నారు ఒకరు గాయాలతో పడుంటే పేడ పురుగులకు పోతున్నాయి ఒకరు ఆగలేదే ఒకరుగారు ఏడికి రక్తం కొట్టుకుందది వెళ్ళిపోయారు చూశారు కొడుతచే ఆ కరేగె పట్టుగా ఆసుపత్రికి వెళ్ళుంటే నా దేవుడి తలకి ఇంట్లో వచ్చి మిని రాత్రి తిరిగి వచ్చే వరకు నా తప్పు మీద తప్పు రామో నువ్వు ఒక్కడివి ఈ లోకాన్నీనే మార్చలేవురా లోకంతో కలిసి బతకడం నేర్చుకో మార్చలేకపోవచ్చు కన్నీరు కరుణకి చెప్పండి శిక్షించకుండా ఆ భగవతిని ఎందుకు ఏం చేయమంటా చంద్రుడు చండాలుడింట్లోనూ ప్రకాశిస్తాడు అని అంటారు అందరికి ఏదో రాసి పెట్టే ఉంటాడు కలి ముదిరిపోయింది ఈ యుగంలోనే వాళ్ళని దండించాలి దండిస్తాడు నాకు అలా అనిపించట్లేదమ్మా నువ్వు చిరుబురులాడకు తర్వాత తలనొప్పి వస్తుంది సుశీ వీడికి వేడి వేడి కాఫీ పెట్టివు మాత్ర వేసుకుని భగవజ్ఞానం చేసుకుంటూ పడుకో గుడ్ నైట్